ప్రకాశం జిల్లాలో రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత భారీ మెజారిటీ వచ్చిన ఎమ్మెల్యే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ నుండి తప్పుకుంటున్నారంటూ తెలపడంతో రాజకీయం హీట్ ఎక్కింది. ఇక నెక్స్ట్ ఎవరు అంటూ జిల్లా వ్యాప్తంగా చర్చలు మొదలయ్యాయి. ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే ఆన్న రాంబాబు మార్కాపురం నిర్వహించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే ఆన్నం రాంబాబు మార్కాపురం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య కారణాల వల్ల రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుండి పోటీ నుండి తప్పుకుంటున్నానని, వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్నానని, తాను పార్టీ మారుతున్నానని వస్తున్న ఆరోపణలు అవాస్తవమని, కావాలని కొందరు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని, మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులతో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యానని, తనను తన కుటుంబాన్ని కొందరు టార్గెట్ చేసి కించపరుస్తూ కులం పేరుతో కూడా దూషించారని, డబ్బులు తీసుకుని రాజకీయాలకు చేసే వ్యక్తిని నేను కాదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. జిల్లా రాజకీయ పెద్దలు కూడా పట్టి పట్టనట్లుగా ఉన్నారని, రెండు వేల ఇరవై నాలుగు తాను పోటీ చేయనని జగన్ వద్ద తెలిపినా కానీ ఆయన ఒప్పుకోలేదని, జగన్తో తన రాజకీయ ప్రయాణం అలాంటిదని పేర్కొన్నారు.
మేము చిన్నచూపు చూడబడతామే తప్ప తదుపరి మీరు పొందే లబ్ధి కూడా ఏమీ లేదు అనేది గుర్తించాల. ఒక్క నా విషయమే కాదు, ఏ విషయాల్లో అయినా కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే దానికోసం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీకు దీనివల్ల ఉపయోగం జరుగుతుంది అంటే మేము నష్టపోయినా కూడా దాన్ని హర్షించవచ్చు, కానీ అటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఈ రీతికి చేయడం సమంజసం కాదు అని చెప్పేసి వారిని కోరుతూ తదుపరి ఒక పది నిమిషాల కొద్దిసేపు మీతో మాట్లాడదలుచుకున్నాను. నేను కూడా మీ ద్వారా ప్రజానీకాన్ని కూడా తెలియపరచాలను. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరఫున గిద్దలూరు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయడం, చిరంజీవి గారి ఆశీస్సులు అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి మొదటి దఫా నేను శాసనసభ్యుడినైనా. తదుపరి ప్రజారాజ్యం పార్టీని CONGRESS పార్టీలో విలీనం చేసిన కారణం చేత ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి CONGRESS పార్టీలో అధికార పార్టీలో మేము భాగస్వాములమైనాం. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన రాష్ట్ర విభజన, రాష్ట్ర విభజనకు నేను వ్యతిరేకిని కాదు. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం జరుగుతుంది, దానికి నేను వ్యతిరేకిని కాదు. కానీ పద్నాలుగో సంవత్సరంలో చేసిన విధానం నచ్చక CONGRESS పార్టీకి నేను రాజీనామా చేసి బయటికి రావడం, తదుపరి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను ఏ పార్టీ తరఫున పోటీ చేయకుండా మానుకోవాలా అని చెప్పేసేసి నిర్మోహమాటంగా నా దగ్గరికి వచ్చిన మా సాన్నిహితులందరికీ కూడా చెప్పిన, నేను పోటీ చెయ్యను, విరమించుకుంటున్నాను అని. కానీ వాళ్ళందరి ఒత్తిడి మేరకు, అలాగే గౌరవ ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రేరణతోటి, ఆయన ఒత్తిడి మేరకు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయడం జరిగింది. తదుపరి ఓడిపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గ బాధ్యుడిగా నేనుండి నా చేతనైనంత వరకు అభివృద్ధి పనులు, అలాగే ప్రజల సమస్యలు తీర్చేదానికి నా వంతు కృషి నేను చేసిన. కానీ తదుపరి తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ CONGRESS పార్టీ నుంచి కొనుగోలు చేసి చేర్చుకొని, అందులో కొందరికి మంత్రి పదవులు ఇచ్చి, దాన్ని నేను వ్యతిరేకించి అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని విడనాడి నేను ఆ రోజే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన. బయటకు వచ్చినప్పటికీ కూడా రెండు వేల